నమస్తే, నేను మీ Nagesh Gangula. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో. సీనుగారు మీ నాన్నగారు బాగున్నారా అనేదానికి, సీనుగారు మీ అమ్మ మొగుడు బాగున్నాడా అనేదానికి చాలా తేడా ఉంటుందిరా లంబిడి కొడక.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో. శ్రీను గారు మీ నాన్నగారు బాగున్నారా అనే దానికి, శ్రీను గారు మీ అమ్మ మొగుడు బాగున్నాడా అనే దానికి చాలా తేడా ఉందిరా లంబడి కొడక.
లేడన్న ధైర్యమా, రాడన్న నమ్మకమా? ఆ
లేడన్న ధైర్యమా, రాడన్న నమ్మకమా?
మా నాయకుడు అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న మా గుండెల్లోనే ఉంటాడు.
నేనెక్కడున్నా నా అనుకున్న వాళ్ళు ఇక్కడుంటారు.
ఆయనను కించపరిస్తే ఏమవుతుందో మీ బావ మీ అల్లుడిని అడిగైనా తెలుసుకుని ఉండాలి. తెలుసుకోవాలా?
వాళ్ళని టచ్ చేస్తే ఏమవుతుందో కొడుకు చావుతోనైనా అర్థమై ఉండాలి. అర్థం కాలా?
ఒకడు మంచి కోరి మా వైపు అడుగేస్తే పది అడుగులు ముందుకేస్తాం, చెడు కోరి అడుగేస్తే వంద అడుగులు ఎదురొస్తాం.
ఒకడు మంచి కోరి మా వైపు అడుగేస్తే పది అడుగులు ముందుకేస్తాం, చెడు కోరి అడుగేస్తే వంద అడుగులు ఎదురొస్తాం.
ఇవి మాత్రమే కాదు, నేను చెప్పలేని ఇంకా దరిద్రపు కొట్టు మాటలు చూపిస్తాను చూడండి.
ఏమ్రా రాహుల్, కలిసి మాట్లాడతా కదా, అంతలోనే మందిని పంపాలనా? గ్రౌండ్ ఫ్లోర్ బలిసిందా బే?
రాయ్, ఏం మాట్లాడుతున్నావురా?
సప్పుడు చెయ్యక్ పిల్ల మొగ్గ. నీ సార్ నోట్లో ఎవడైనా లడ్డు పెట్టిండా బే? ఆడు మాట్లాడతాడు.
తొక్కలో జనం ఏంట్రా నువ్వు కాపాడేది?
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు. పో పిల్ల.
చూశారు కదా, ఇలాంటి మాటలు ఎవరు మాట్లాడతారు? చదువు సంస్కారం లేని పోరంబోకులు మాట్లాడతారు. కానీ బాలకృష్ణ సినిమాలో మాత్రం విలన్కి నీతులు బోధిస్తూ హీరో మాట్లాడతాడు. బాలకృష్ణ అభిమానులకు మాత్రం ఇవే నచ్చుతాయి. బాలకృష్ణ ఇలాంటి డైలాగులు చెప్పగానే ఈలలు గోలలతో థియేటర్ దద్దరిల్లిపోతుంది. బాలకృష్ణ అభిమానులకు ముందే చెబుతున్నా, ఇంతవరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎవ్వరూ కూడా బాలకృష్ణను కానీ బాలకృష్ణ సినిమాలను కానీ టార్గెట్ చేయలేదు, విమర్శించే పని పెట్టుకోలేదు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాతో వైరం పెట్టుకుంటే ఎలా ఉంటుందో పవన్ కళ్యాణ్ని, పవన్ కళ్యాణ్తో సినిమాలు నిర్మించిన నిర్మాతల్ని, పవన్ కళ్యాణ్ అభిమానుల్ని అడగండి చెబుతారు. సినిమాల్లో డ్యాన్సులు, డైలాగులు, ఫైటింగ్లు చేసేవాడిని మీరు ఎలా అభిమానిస్తారో నిజ జీవితంలో వందల వేల లక్షల మంది బ్రతుకులను తీర్చిదిద్దిన మా జగన్మోహన్ రెడ్డిని అంతకంటే ఎక్కువగానే అభిమానిస్తాం.
మీ అభిమాన నాయకుడిని మెంటల్ బాలిగాడు అంటే మీకు ఎలా ఉంటుందో మా జననేత జగన్మోహన్ రెడ్డిని సైకో జగన్ రెడ్డి అంటే అంతకు మించి మాకు ఉంటుంది. మెంటల్ సర్టిఫికేట్ ఉన్న మీరే ఎగిరెగిరి పడుతున్నప్పుడు ఆ సర్టిఫికేట్ ఇప్పించిన మేము ఇంకెంత ఎగిరెగిరి పడాలో అర్థం చేసుకోండి. ఎదుటి హీరో కుటుంబాన్ని అలగా జనం అనటం, ఎదుటి హీరోని అభిమానించే వారిని అలగా జనం అనడం చూసి చప్పట్లు కొట్టడం సంస్కారం అనిపించుకోదు. తప్పు. వారు కూడా మాలాంటి అభిమానులే అని చెప్పాల్సింది బాలకృష్ణ అభిమానులే. సార్, నేను మీ అభిమానిని, మీతో ఒక్క ఫోటో కావాలి అని ఒకరు వచ్చి అడిగితే చెంప చెల్లుమనిపిస్తే, సార్ తప్పు సార్, మిమ్మల్ని అభిమానించే వాడిని హింసించి హీరోయిజం చూపడం సరికాదు అని చెప్పాల్సిన బాధ్యత బాలకృష్ణ అభిమానులదే. ఇంకో సందర్భంలో బాలకృష్ణతో కొంతమంది సెల్ఫీలు దిగుతూ ఉంటే అందులో ఇంకొకడు చేరి ఫోటో దిగుతుంటే వీడు మీవాడేనా కాదా, పో అవతలకి అని అసహ్యించుకుని అవతలకి నెట్టేసినప్పుడు ఆయన అడిగింది సెల్ఫీ సార్, కేవలం మీతో ఫోటో దిగుతున్నాడు, మీ ఆస్తులు అడగడం లేదు, కేవలం మీతో మీ ఫోటో దిగానని గొప్పగా వంద మందితో చెప్పుకుంటాడు. అలాంటి వారి పట్ల ఇంత అమానుషంగా ప్రవర్తించడం చాలా తప్పు అని చెప్పాల్సిన బాధ్యత బాలకృష్ణ అభిమానులదే. ఆడది కనిపిస్తే కన్నైనా కొట్టాలి, కడుపైనా చేయాలి. ఈ మాటలు బాలకృష్ణ అన్నప్పుడు మా నాయకుడు ఇలా అనకుండా ఉండాల్సింది సార్, ఇలాంటి మాటలు ఇంకెప్పుడు అనొద్దు అని చెప్పాల్సింది కూడా బాలకృష్ణ అభిమానులే. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు లేకపోతే మీరు కూడా జైలు జీవితం గడపాల్సి వచ్చేది. అటువంటి మహానేత కొడుకుని నిందించాలనుకోవడం సంస్కారం అనిపించుకోదు సార్. మీ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి బిల్లులు చాలా కాలంగా పెండింగ్లో ఉండిపోతే మీరు వెళ్ళి అడగకుండానే ఆ బిల్లులను చెల్లించిన జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కృతజ్ఞత చూపాలే తప్ప కృతజ్ఞులు కాకూడదు సార్ అని చెప్పాల్సింది కూడా బాలకృష్ణ అభిమానులే. మీకు మా మాటలు కోపం తెప్పిస్తూ ఉండవచ్చుగాక, కాకపోతే కోపం తెచ్చుకునే ముందు ఆలోచన తెచ్చుకోండి. ముందుగా చెత్త వాగుడు వాగింది మీ నాయకుడే. సినిమాల్లో చెత్త వాగుడు వాగితే మెచ్చుకున్నారు కదా అని చెప్పి అసెంబ్లీ వంటి చట్టసభల్లో కూడా చెత్త వాగుడే వాగుతామంటే అది సభ్యత సంస్కారం అనిపించుకోదు. నిజానికి మీ బాలకృష్ణకు కూడా ఆ విషయం చాలా స్పష్టంగా తెలుసు. దానికి ఉదాహరణ చూపిస్తాను, ఒకసారి ఈ వీడియో చూడండి.
ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గాడిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మేము మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే I deny this అండి, అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది తొమ్మిదో పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. The respect human being even be opposition or us. తొమ్మిదో పేరు వేశారు. ఇదే ఇదే అన్ని అదేదో గట్టి గట్టిగా ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు,
Sorry, I want clarify this.
no very good sir,
Nonsense.
చూసారా, తాను మాట్లాడింది తప్పు అని, తాను నోరు జారానని, తాను సంస్కారం కోల్పోయానని బాలకృష్ణకి కూడా తెలుసు. అందుకే సారీ అనే పదం వాడాడు కూడా.
Sorry, I want clarify this.
no very good sir.
Nonsense.
కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారిపై ద్వేషంతో ఒంటి నిండా పచ్చ విషం నింపుకున్న రఘురామకృష్ణంరాజు బాలకృష్ణ సారీ అంటే నో వెరీ గుడ్ అంటున్నారు. ఎవడడిగాడు? అడిగాడు వీడు, అడిగితే వచ్చాడా వాడు కలవడానికి అంటూ జగన్మోహన్ రెడ్డిని ఇటు చిరంజీవిని ఇద్దరిని వాడు వీడు అనడం ఒక ఎమ్మెల్యేగా చట్టసభల్లో ఉన్నవాడికి సంస్కారం అనిపించుకుంటుందా? ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే బీజేపీ శాసనసభ్యునిగా ఎన్నికైన కామినేని శ్రీనివాసరావుని ఉద్దేశించి ఇదే బాలకృష్ణ ఇదే సందర్భంలో నాన్సెన్స్ అన్నాడు.
Nonsense.
నిజంగా ఇదే నాన్సెన్స్ అన్న మాటని చంద్రబాబుకి కానీ లోకేష్కి కానీ పవన్ కళ్యాణ్కి కానీ ఉద్దేశించి ఎవరైనా మాట్లాడితే తెలుగుదేశం జనసేన వారు ఊరుకునేవారా? బీజేపీ వాళ్ళు గనక గతి లేక ఊరుకున్నారు. బాలకృష్ణ చెప్పిన దాంట్లో నాకు ఒక్క క్లారిటీ లేదు. అదేంటంటే లిస్టులో ఆయన పేరు తొమ్మిదవ పేరుగా వేశారంట. ఎవరు వేశారు? తొమ్మిదవ ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు వేశారా? చిరంజీవి గారు వేశారా? పేర్ని నాని గారు వేశారా? ఎవరు వేస్తే ఎవరి మీద అలుగుతున్నారు? ఇలా అసెంబ్లీలో దిగజారుడు వ్యాఖ్యలు చేస్తే తొమ్మిదవ పేరేం కర్మ, తొంభై తొమ్మిదవ పేరుగా ఉన్న ఆశ్చర్యపోనవసరం లేదు. ఎదిగే కొద్దీ ఒదగాలి అనేది ఆర్యోక్తి. మరి నిజంగానే తొమ్మిదవ స్థానంలో నీ పేరు పెట్టారని వెళ్ళడం మానేస్తే నీ హుందాతనం పెరిగిపోయిందా? నువ్వు వెళ్ళడం మానేసినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి కానీ చిరంజీవి గారికి కానీ ఏమైనా ఊడిందా? లేదు కదా. అదే ఆ రోజు కొంత నిన్ను నువ్వు తగ్గించుకుని వెళ్ళి ఉంటే, నీకు జరిగిన అవమానం గురించి అక్కడే అడిగి ఉంటే తప్పకుండా మా వలన తెలియక పొరపాటు జరిగిందనో, ఇంకోసారి ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటామనో, లేదంటే క్షమించమనో ఏదో ఒకటి అక్కడే చెప్పేవారు కదా. నీకు దక్కాల్సిన గౌరవం దక్కేది కదా, నీ అహం శాంతించేది కదా. అలా కాకుండా అత్త మీద కోపం దుత్త మీద అన్నట్లు చిరంజీవి మీద కోపం బీజేపీ ఎమ్మెల్యేపై చూపిస్తే నీ సర్టిఫికేట్ గురించి జాతీయ స్థాయిలో మాట్లాడుకోరా? మొన్న మొన్ననే కదా ఏదో అవార్డు తెప్పించుకున్నావు. గతంలో కూడా కొన్ని అవార్డులు వచ్చాయి కదా. ఆ అవార్డులకు వన్నె తెచ్చినా తేకపోయినా పర్వాలేదు, కానీ నీ దగ్గర ఉన్న మెంటల్ సర్టిఫికేట్కు మాత్రం విలువ పెంచుతూ దానికి వన్నె తెస్తే మాత్రం అది నీకే సిగ్గుచేటు. ఇంతకీ మాకు తెలియక అడుగుతాం బాలకృష్ణ, మీ తండ్రిపై చెప్పుల వర్షం కురిపించి ఆయనను మానసిక క్షోభకు గురిచేసి సీఎం కుర్చీలోంచి లాగేసి కింద పడేసి ఆ స్థానంలో కూర్చున్న చంద్రబాబు నాయుడు గారు సైకో కాదా? పోనీ ఏడుగురు కొడుకులను కన్నాను, ఒక్కడైనా ఆ చంద్రబాబు తల తెచ్చి నా కాళ్ళ దగ్గర పెట్టి నా కొడుకులు అనిపించుకోండి అని నీ తండ్రి ఏడ్చినప్పుడు నువ్వు గనక సైకోవి కాకుంటే తండ్రిని వంచించిన వాడి చెంత చేరకుండా తండ్రికి ఆ సమయంలో కనీసం అండగా ఉండాలి కదా, మరెందుకు లేవు? పోనీ నువ్వు చెప్పినట్లే మా జగన్మోహన్ రెడ్డి సైకో అనుకుందాం. ఆయన సైకోగా ఎప్పుడు అయ్యాడు? సినిమా వారు జగన్మోహన్ రెడ్డిని కలవకముందా, కలిసిన తర్వాతనా? ఒకవేళ సినిమా వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని కలవకముందే అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదుగురు మాత్రమే రండి అని కబురు పెట్టినప్పుడు నిజంగా ఆయన సైకో అయితే ఐదుగురు కంటే తక్కువ మంది వెళ్ళాలి, లేదంటే ఐదుగురు మాత్రమే వెళ్ళాలి. అంతేకాని పది మంది ఎందుకు వెళ్ళారు? ఆయన సైకో అంటే వెళ్ళేవారు కాదు కదా. ఓహో, మీ తండ్రి గారిని వెన్నుపోటు పొడిచి మీ కూతురిని వారింటి కోడలుగా చేసుకున్న చంద్రబాబుని అరెస్టు చేసినందుకు సైకో అయ్యాడా? మరి అదే నిజమైతే నీకు మెంటల్ దానం చేసిన, క్షమించాలి, మెంటల్ సర్టిఫికెట్ ఇప్పించి జీవితం దానం చేసిన దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరును ఎఫ్ఐఆర్లో చేర్పిస్తూ జగన్మోహన్ రెడ్డిపై సోనియా గాంధీతో కలిసి కుట్ర చేసి అరెస్టు చేసి పదహారు నెలలు అక్రమంగా జైల్లో ఉంచిన నీ చంద్రబాబు సైకో కాదా? ఆయన సైకో ఎందుకు కాదో చెప్పు.
మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి జీవితం చంద్రబాబు చేతుల్లో పెట్టి, కూతురిని చంద్రబాబు ఇంట్లో పెట్టి ఇంత ఊడిగం చేస్తే నీకు చంద్రబాబు కనీసం మంత్రి పదవి కూడా ఇవ్వడం లేదు. ఏం చేశావని రాజశేఖర్ రెడ్డి గారు నీకు మెంటల్ సర్టిఫికేట్ ఇప్పించి జీవితాన్ని ఇచ్చారు? ఏం చేశావని జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఫ్యాన్స్ అసోసియేషన్ పెట్టి అభిమానించారు? ఏం చేశావని చెప్పి నీకు జగన్మోహన్ రెడ్డి గారు ఆసుపత్రి బిల్లులు క్లియర్ చేయించారు? నీకు మేలు చేసిన వారు సైకోలా కనిపిస్తున్నారా? నిన్ను వాడుకున్న వాళ్ళు, మీ తండ్రిని పరలోకం పంపించిన వారు ఉత్తములా? ఎప్పటికి మారుతావు? ఎప్పటికి తెలుసుకుంటావు? సంస్కృత వాక్యాలు, మహాభారత వాక్యాలు, భగవద్గీతలోని సూక్తులు చెబుతూ ఉంటావు కదా, కానీ వంట పట్టించుకోవా? జీవిత చరమాంకంలోకి అడుగు పెడుతున్నావు. ఏం నేర్చుకున్నావు? కొన్ని కొన్ని విషయాలు చిరంజీవిని చూసి కూడా నువ్వు నేర్చుకోవాలి. దివంగత మహానేత వలన ఆయన ముఖ్యమంత్రి కాలేకపోయాడు. ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో కేవలం పద్దెనిమిది సీట్లకే పరిమితమైపోయాడు. అయినా సరే రాజశేఖర్ రెడ్డి గారిపై ఆయన ఏనాడు అవాకులు చవాకులు మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారి వలన ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ చిత్తుగా ఓడిపోయాడు. అయినా సరే జగన్మోహన్ రెడ్డిపై అవాకులు చవాకులు మాట్లాడలేదు చిరంజీవి. కాకపోతే మా అన్న రెండుసార్లు నమస్కారం పెడితే జగన్మోహన్ రెడ్డి ఒకసారి మాత్రమే ప్రతి నమస్కారం పెట్టాడు, మా అన్నని అవమానిస్తే నేను ఊరుకోను అంటూ తమ్ముడు రంకిలు వేస్తే తప్పురా, శివపార్వతుల మాదిరి నన్ను ఇంటికి పిలిచి సకల మర్యాదలు చేసి గౌరవప్రదంగా సాగనంపారు, వారిని నిందిస్తే మనకు పుట్టగతులు ఉండవురా అని చెప్పకుండా మౌనం వహించాడే తప్ప తాను కూడా ఇంకో రెండు మూడు మాటలు తోలలేదు. ఇప్పుడు ఈరోజు నువ్వు చట్టసభలో మాట్లాడిన మాటల్ని లైవ్లో చూసి కూడా వాడు వీడు అంటూ కుసంస్కారంతో తనని సంబోధించినా కూడా వ్యంగ్యంగా మాట్లాడుతున్నావని అన్నాడే కానీ కుసంస్కారంతో మాట్లాడావు అనలేదు. తన వరకు వచ్చింది కనుక ఇప్పుడు నీ వ్యాఖ్యలను ఖండించడానికి జగన్మోహన్ రెడ్డి తమను అవమానపరిచాడనే వ్యాఖ్యలను ఇప్పుడు ఈరోజు లేఖ ద్వారా ఖండించాడే తప్ప ఇన్ని రోజులు జనసేన కార్యకర్తలు, అభిమానులు ఎన్ని వాగుతున్నా తనకు పట్టనట్లే ఉన్నాడు. చూసి నేర్చుకో. కేవలం మాట సాయం చేసి ప్రత్యేకంగా నీ గురించి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రస్తావన తేకపోయినా కూడా నీ వీరసింహారెడ్డి సినిమాకి టికెట్ ధరలు పెంచడానికి తానే కారణం అంటూ తన ఖాతాలో వేసుకుంటున్నాడు చిరంజీవి. మరి నీ వీరసింహారెడ్డి సినిమాకి కానీ చిరంజీవి గారి వాల్తేరు వీరయ్య సినిమాకి కానీ టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతులు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఆ క్రెడిట్ తమ ఖాతాలో వేసుకున్నారా?
చెప్పుకున్నారా? వేసుకోవట్లేదు, చెప్పుకోలేదు. బహుశా చిరంజీవి గారి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి సావాసం తమరు వంట పట్టించుకుంటున్నారేమో అనిపిస్తుంది. తనకు రోకైన వాడు అలగాజనమన్నా పర్వాలేదు, అమ్మని తిట్టినా పర్వాలేదు, పరిటాల రవి గుండు కొట్టించాడని ప్రచారం చేసినా వారి కిందే దూరతాడు, వారికే ఊడిగం చేస్తాడు, ఇంకొక పదిహేను సంవత్సరాలు వారికే సేవలు అందిస్తా అంటాడు, అందుకు పర్వాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి చిరంజీవికి రెండోసారి మూడోసారి ప్రతిసారి ప్రతి నమస్కారం చేయలేదనే విషయానికి మాత్రం ఊరూరా డప్పేసుకొని చాటింపు వేస్తాడు, శత్రుత్వం పెంచుకుంటాడు. ఇలాంటి లక్షణాలు నువ్వు అంటించుకుని నువ్వు కూడా దిగజారుడు వ్యాఖ్యలతో నీ స్థాయిని అట్టడుగు స్థాయికి దిగజార్చుకుంటే అది నీకే నష్టం కలిగిస్తుంది. జాగ్రత్త. జగన్మోహన్ రెడ్డిని సైకో అనటానికి, చిరంజీవిని వాడు వీడు అనటానికి, బీజేపీ ఎమ్మెల్యేని నాన్సెన్స్ అనటానికి నీకు రెండు నిమిషాలు కూడా పట్టలేదు. కానీ దాని వలన నీకు జరిగిన డ్యామేజ్ని కప్పిపుచ్చుకోవడానికి చాలా కాలం పడుతుంది. ఎందుకంటే ఆ ఒక్క వ్యాఖ్యతో ఇటు జగన్మోహన్ రెడ్డి అభిమానులు, అటు చిరంజీవి అభిమానులు, ఇంకా బీజేపీ సానుభూతి పరులను దూరం చేసుకున్నావు. చిరంజీవి గారి అభిమానులు ఎలాగూ నీకు బద్ధశత్రువులే. కాకపోతే వీళ్ళు మాత్రమే కాకుండా కొన్ని ఉన్నతంగా ఆలోచించే వర్గాలు, కొంత నీ పట్ల సానుభూతి కలిగి ఉండే వర్గాలు నీ ఈ మాటలతో నిన్ను అసహ్యించుకునే పరిస్థితిని తెచ్చుకుంటున్నావని మాత్రం మర్చిపోవద్దు.
గజరాజు నడిచిన దారిలో గజ్జి కుక్కలు కూడా నడుస్తుంటాయి. రాజును చూడు, కుక్కని కాదు.
నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్న సుమతి శతకకారుని సుభాషితాలు గుర్తుంచుకో. సినిమా షూటింగ్లో తప్పులు మాట్లాడితే డబ్బింగ్లో సరిచేసుకోవచ్చు. డైలాగులు చెప్పడానికి మన నాలుక నన్నన్న తతత దద్దద మమమ అని తడబడుతూ ఉంటే డబ్బింగ్ ఆర్టిస్టుతో మిమిక్రీ చేసి మరీ కప్పిపుచ్చుకోవచ్చు. శాసనసభ వేదికగా చట్టసభల్లో నోరు జారితే మాత్రం క్షమాపణలు కోరి లెంపలేసుకుని ఆ మాటల్ని వెనక్కి తీసుకుంటున్నా అని ప్రకటించడం తప్ప వేరే మార్గం ఉండదు. వీలైనంత త్వరగా క్షమాపణలు చెప్పి ఆ వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించమని ప్రాధేయపడడం మీకు చాలా మంచి చేస్తుంది. పోయిన హుందాతనాన్ని కొంతైనా తిరిగి తెస్తుంది. ఆలోచించుకోండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. చెప్పడం మర్చాను, కిందన హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని హైప్ చేస్తే కొన్ని పాయింట్లు వీడియోకి వస్తాయి. ఆ దానివల్ల మరికొంత ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీరు నాకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మీరు నన్ను ఆశీర్వదించినట్టు ఉంటుంది. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you so much. గుర్తుంది కదా, నేను మీ Nagesh Gangula. Bye bye.